ఈరోజు నెల్లూరు టౌన్ హాల్ నందు చేతన సంగీత సాహిత్య సాంస్కృతిక వేదిక వై శేషగిరీశం ఆధ్వర్యంలో అంశం పోతన భాగవతం కవితా వైభవం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వక్త, యువ ప్రవచనకర్త డాక్టర్ గంగిశెట్టి లక్ష్మీనారాయణ మరియు శ్రీ మెట్టు రామచంద్ర ప్రసాద్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ముందు ముఖ్య అతిథి అయిన డాక్టర్ గంగిశెట్టి లక్ష్మీనారాయణకి వై శేషగిరీశం మరియు డాక్టర్ ఎం సుబ్రహ్మణ్యం వారి ఇద్దరు చేతుల మీదుగా ముఖ్య అతిథులే అయిన గంగిశెట్టి లక్ష్మీనారాయణకి శాలువాలతో, బొకేలతో సన్మానించడం జరిగింది. అనంతరం సభా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
చేతన సాంస్కృతిక సంస్థ నిర్వహిస్తూ ఉన్నటువంటి ఈ సభలో లక్ష్మీనారాయణ గారు తిరుపతి నుంచి వచ్చారు. పోతనను గురించి మాట్లాడటానికి. యథార్థం చెప్పాలి అంటే పోతనని గురించి తెలియని వారు, పోతన పేరు వినని వాళ్ళు ఎవరు ఉండరు తెలుగుదేశంలో. అంత జగత్ ప్రసిద్ధమైనటువంటి పేరు పోతన. ఉత్త పేరేనా? కాదు, ఆయన పద్యాలు కూడా ఎన్నో అందరికీ కంఠస్థం కాకపోయినప్పటికీ ఆ పద్యాలను తప్పకుండా వినుంటారు. ఇప్పుడు మన శేషగిరీశం గారు ప్రార్థన చేశారు, ఎవరి చే జనించు జగము అనే పద్యాన్ని. ఈ ఎవరి చే జనించు అనేటటువంటి పద్యం మేము చిన్నప్పుడు హై స్కూల్లో చదివేటప్పుడు కూడా ప్రార్థన పద్యం అది. మొత్తం 6వ తరగతి నుంచి SSLC వరకు ఉండే స్టూడెంట్స్ అందరూ కూడా సభ ముందు వచ్చి విశాలమైనటువంటి ప్రాంగణంలో ఈ ఒకరు ఆ పద్యాన్ని పాడతారు, మిగిలిన వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో వింటారు. ఆ విన్న తర్వాత ఎవరి క్లాసులు పాడుకుపోతారు. అంత ప్రసిద్ధమైనటువంటి పద్యం అది, ఎవరిచే జనించు జగము అనేది. ఇది ఒక్కటేనా అంటే అటువంటి పద్యాలు ఎన్నో ఉన్నాయని. ఆయన్ని గురించి ఎంత చెప్పినా, ఎన్ని సప్తాహాలు జరిపించినప్పటికీ ఎంతో పొడవు ఉంటుంది. ముఖ్యంగా ఒక సాహితీవేత్తగా నాకు అనిపిస్తుంది, ఆయన గొప్ప భక్తిపరుడు, భక్తపోతన సందేహం లేదు. కానీ ఆయన పద్యాలు ఎందుకయ్యా ఇంత ప్రసిద్ధి పొందాయి? కవిత్రయం వారి పద్యాల కన్నా, ఆ తర్వాత వచ్చినటువంటి రాయల కాలం నాటి అష్టదిగ్గజాల పద్యాల కన్నా కూడా పోతన పద్యాలే బాగా ప్రసిద్ధి చెందాయి.
నామకరణం చేతన అనేటువంటి సంస్థ మూడు అక్షరాలు. సమాజంలో కావలసినటువంటిది చైతన్యం. ఆ చైతన్యాన్ని తెప్పించడమే చేతన. అది సంగీతమైన, సాహిత్యమైన, సాంస్కృతికమైన ఆ సమాజానికి చైతన్యాన్ని తెప్పించగలగాలి. ఆ మహోన్నతమైనటువంటి ఉద్దేశంతో పురుడు పోసుకున్నటువంటి ఈ చేతన అనేటువంటి సాహిత్య సంస్థ చక్కని కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ ఉంది. పుంభావ సరస్వతులైనటువంటి వాళ్ళు ఆయా రంగాలలో నిష్ణాతులైనటువంటి పెద్దల్ని ఆహ్వానించి వారి చేత చక్కని ఉపన్యాసాన్ని ఇప్పిస్తూ ఉన్నారు. మరి ఆ తరమే కాదు, తరానికి తరానికి నిరంతరం అంతరం పెరుగుతున్న సందర్భంలో యువతరం నుంచి కూడాను ప్రతినిధులు ఉంటే బాగుంటుందని ఊహించి ఈ భారతదేశం యొక్క అత్యంత మహోన్నతమైన వాక్యాలలో ఒకటి ఉన్నది బాలాదపి సుభాషితం గ్రాహ్యం. చిన్నపిల్లవాడైనా మాట మంచిదైతే స్వీకరించాలి అన్న ఈ భారతీయ తత్వాన్ని చెప్పేటువంటి ఆ మాటని గుర్తు ఎరిగి వయస్సులో చిన్నవాడినైనప్పటికీ ప్రాయం చిన్నదైనా అభిప్రాయం ఆలోచించదగింది అని భావించి నన్ను ఈవేళ ఇక్కడికి ఆహ్వానించడం చాలా సంతోషకరమైనటువంటి అంశం. ఈ వేదిక ప్రాంగణం కూడా వర్ధమాన సమాజం. వర్ధమానం అంటే పెరుగుతూ ఉండడం అనేటువంటి అర్థం. పెరుగుతూ ఉన్న అనే అర్థం కలిగిన ఈ ప్రాంగణంలో పెరుగుతూ ఉన్నటువంటి వర్ధమాన యువకుల్ని కూడాను ఆహ్వానించటం ఈ సంస్థకి అలాగే ఈ ప్రాంగణానికి కూడాను చక్కగా అన్వయిస్తుంది. మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. పోతన భాగవతం యొక్క కవితా వైభవం అందరికీ తెలిసిందే. ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడాను భాగవతంతో పరిచయం ఉన్నదే. కానీ కొత్త తరాన్ని మనం ప్రోత్సహించాలి, కొత్త తరాన్ని ఆహ్వానించాలి అన్న చక్కని భావనతో నా పైన ఆశీపూర్వక వాక్పుష్పాలను చల్లడానికి విచ్చేసినటువంటి సహృదయ శిఖామణులైనటువంటి మీ అందరికీ కూడాను ఒక్కసారి సవినయంగా నమస్కరించుకుంటున్నాను.
గారికి నమస్తే తెలియజేసుకుంటూ, వెనుకగా వచ్చినటువంటి వారి గారికి కూడా నమస్తే తెలియజేసుకుంటూ, చేతన సంస్థ అత్యద్భుతమైన కార్యక్రమాలు నిర్వహించడం పట్ల మాకు కూడా చాలా ఆసక్తిగా ఉంటుంది. వెరైటీగా సంగీత సాహిత్య కార్యక్రమాలు చాలా మంచి మంచి కార్యక్రమాలు మన ముందర నుంచి మనందరినీ మెప్పిస్తున్నారు. ఈరోజు ఇంకా ప్రత్యేకంగా పోతన భాగవతం అంటే అది అందరికీ ఇష్టమైన అంశం. అది తింటే గారెలే తినాలి, వింటే భాగవతమే వినాలి అని అంటారు. ఇందాక ఆయన చెప్పినట్టు శబ్ద సౌందర్యం, ఆధ్యాత్మిక సౌందర్యం కూడా పోతన భాగవతంలో నిండుగా ఉంటుంది. మరి మన ముందర మరి ఈయన ఆధ్యాత్మిక ప్రసంగం చాలా శ్రావ్యంగా ఉంటుందని వారి గురువు గారు గనిశెట్టి శివకుమార్ గారు 2 రోజుల ముందర నుంచి చెప్తున్నారు. మంచి వక్త అండి, తర్వాత యువ, ఆయన చాలా యువకుడు. అలాంటి ఆయన ప్రసంగాలు వినడానికి మీరు తప్పకుండా రావాలని మీకు తెలియకుండానే మీ వాళ్ళందరూ కూడా పిలిచారు, ఆహ్వానించారు. కాబట్టి భాగవతాన్ని వీణుల వింతగా వినడానికి మేము చాలా ఆసక్తిగా ఉన్నాము. మీ నుంచి ఈరోజు చక్కటి కార్యక్రమం ఇది. ఇవన్నీ కూడా మేము వినడానికి ఏంటంటే పిల్లలకి మేము మళ్ళీ మేము బాలభవన్ కాబట్టి పిల్లలకి మళ్ళీ ఇలాంటివన్నీ కూడా వాళ్ళందరూ కూడా మా నెక్స్ట్ తరానికి అందజేయడానికి నేను ఎక్కువ ఈ కార్యక్రమానికి ఆసక్తి చూపిస్తుంటాను. ఇలా.